వల్ల ఏమో ఇబ్బంది అయిపోతుంది ఇంట్లో పరిస్థితి కూడా. ఏంటంటే కూరగాయలు కానీ, ఏంటి చిన్న చిన్న సరుకులు కానీ, వీటి కానీ ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా చక్కగా ఆదుకునేలాగా ఉండినాయి అవి. అయ్యే పడకుండా ఉండడం వల్ల ఇప్పుడైతే మస్తు ఇబ్బంది అయిపోతుంది నాకు కూడా. Hi friends, welcome back koya pradeep vlogs. ఏంటంటే మ్యాటరే ముచ్చట ఏంటంటే కొద్దిగా ఫన్నీగా ఉంటుంది, కొద్దిగా లాస్ట్ వరకు చూడడానికి అయితే కొద్దిగా ట్రై చేయండి. ఏంటంటే చూసారుగా పిచ్చోళ్ళలాగా ఉన్న వీడియోస్ కూడా ఎట్లాగైతే తీస్తున్నా. కటింగ్ చేపిద్దామంటే పైసలు లేవు. పైసలు ఎందుకు లేవంటే మా కాడ మేము డైలీ వెళ్ళేదైతే ఇదిగో వీటికే అనమాట వెళ్ళేది. ఇంకెక్కడ ఉంటాయి మా దగ్గర డబ్బులు అన్నది లేవు. పొద్దున్న ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడం, సొంతగా వ్యవసాయం చేసుకోవడం, 10, 11ంటికి అన్నం తినేసి వీటితో వెళ్ళిపోవడం తప్ప మాకు వేరే అయితే ఏం లేదనమాట. అందుకే ఎట్లయితే వైకరంగా ఉన్నా నేనైతే. ఇట్లనే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటున్నా. ప్రతి వీడియో కూడా ఇట్లే ఉంటుంది. ఇంత గడ్డం ఉండి చికాకు ఉంటే ఎవరు మన వీడియోస్ చూస్తారు? ఎవరు కూడా చూడరు. కొద్దిగా మనకి వచ్చేది raithu Bandhu, దాన్ని కూడా దసరాకి వేస్తాం, ఇయ్యలు వేస్తాం, రేపు వేస్తాం అనుకుంటా జరుపుకుంటా జరుపుకుంటా ఈ నవంబర్ దాకా తీసుకొచ్చారు. ఈ నవంబర్ లాస్ట్కి అయితే అన్నారు. ఇప్పుడన్నా పడతాయో పడవో తెలియదు, ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాం. అవి పడ్డ తర్వాత వెళ్ళి కటింగ్ అయితే చేపిద్దామని అనుకుంటున్నా. అప్పటికైనా పడతాయో లేదో కూడా తెలియట్లేదు. అవి పడకపోతే మరి నా గడ్డం ఇంక ఇక్కడ దాకా ఎట్లా వచ్చేటట్టుంది. చూస్తేనే పిచ్చోళ్ళలాగున్నా. ఏం చేద్దాం, ఫోన్పేలో ఒక్క రూపాయి లేదు. ఎంత 45 రూపాయలు ఎంతో తప్ప అంతకని మించి ఎక్కువగా అయితే లేవు. కటింగ్ వచ్చేసి అయితే 100 రూపాయలు. వెళ్ళడానికి ఒక అర లీటర్ పెట్రోలు. మన దగ్గర 4 కిలోమీటర్లు పోవాలా, ఆస్పాక్ అని పోవాలా లేకపోతే వినయపురం అని పోవాలా. ఆస్పాక్కి 4, అక్కడికి ఇంకొక 3, ఈ యొక్క 4 5 6 7 కిలోమీటర్లు పోవాలి మనం కటింగ్ చేపియాలంటే. అసలు ఈ వైఖరం చూస్తే ఈడెవడో పిచ్చోడు ఏంటబ్బా వీడియోస్ తీస్తుండే ఏంటి అనుకుంటారు. అట్లా ఉంది నా పరిస్థితి. ప్లీజ్ అన్న కొద్దిగా ప్లీజ్ రేవంత్ అన్న కొద్దిగా raithu Bandhu కొద్దిగా తొందరగా వేయన్న ఈ నెల లాస్ట్ కన్నా. మనకి raithu Bandhu పడితేనే ఇంట్లో కూడా కొద్ది కొద్దిగా అవసరాలు ఏమైనా ఉంటే కొద్ది పనికి వస్తాయి. అవి కూడా పడకపోవడం వల్ల ఏమో ఇబ్బంది అయిపోతుంది ఇంట్లో పరిస్థితి కూడా. ఏంటంటే కూరగాయలు కానీ, ఏంటి చిన్న చిన్న సరుకులు కానీ, వీటి కానీ ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా చక్కగా ఆదుకునేలాగా ఉండినాయి అవి. అయ్యే పడకుండా ఉండడం వల్ల ఇప్పుడైతే మస్తు ఇబ్బంది అయిపోతుంది నాకు కూడా ఇంట్లో పరిస్థితి. ఏం చేయాలి ఏం అర్థం కావట్లే. ఇంకా మనం ఎటు పనికి వెళ్ళేది కాదు, మనకు డైలీ ఇదే పని అనమాట. పొద్దున్న లేవగానే ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసేసి వీటికి అయితే వచ్చేయటంపే. ఏమైనా కూలీలకి వీటికి వెళ్ళే అంత అయితే ఖాళీగా అయితే ఉండదు మనకి. అందువల్ల అయితే బాగా ఇబ్బంది అయిపోతుంది.
కొద్దిగా జల్దీగా పడేటట్టు అయితే చూడన్న కొద్దిగా. నువ్వు చేసిన పొరపాటు ఏంటంటే అన్న, అటు బస్సులు ఫ్రీగా ఇచ్చేసినావు, ఇటు కరెంట్ బిల్లు ఇవన్నీ ఫ్రీగా అన్నావు. అటు ఆటో వాళ్ళు సత్తున్నారు, ఇటు మేము రైతులు వాళ్ళు చిన్న చిన్న వ్యవసాయాలు వాళ్ళు చేసుకునే రైతు బంధువుల కోసమని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అట్లుంది మరి ఇప్పుడు మా పరిస్థితి అయితే. అన్నీ ఫ్రీ ఫ్రీ అని చెప్పుకుంటూ వెళ్ళినాం. ఫ్రీ చెప్పుకోవడం వల్ల లాస్ట్కి అయితే రైతు బంధు అయితే ఇప్పుడు లేట్ అయితే వస్తుంది. మాకు అదే అయితే కొద్దిగా బాగా ఇబ్బంది అయిపోతుంది రైతు బంధు రాకపోవడం వల్ల. కొద్దిగా అర్థం చేసుకొని కొద్దిగా తొందరగా వేయడానికి అయితే కొద్దిగా ట్రై చేయన్న. వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను ప్రతి వీడియో చేసేది ఎక్కువ ఇలా ఫార్మింగ్ గురించి ఉంటాయి నా వీడియోస్ అన్నీ. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye bye. వీడేంటి ఇష్టం వీడియోస్ తీసిండేమని అనుకోవద్దు. నా పరిస్థితి అలాంటిది అనమాట. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. మరి ఏం చేయాలి, మేము డైలీ వ్యవసాయం అంటే కొద్ది కొద్దిగా చేసుకొని మా సొంతవి అనమాట ఆవులు కూడా, వాటికైతే వచ్చేస్తాం. మాకు చిన్న చిన్న ఖర్చులు అన్నది అయితే వెళ్ళట్లేదు. అందువల్ల అయితే ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్.